నెల్లూరు మైపాడు గేట్ సెంటర్ స్మార్ట్ స్ట్రీట్ లో కంటైనర్ల ఏర్పాటును పరిశీలించిన మంత్రి నారాయణ 10 రోజుల్లో పనులు పూర్తి చేయాలని ఆదేశించిన మంత్రి. బోడిగాడి తోటలో నూతనంగా ఏర్పాటు చేసిన పార్కు పనులను పరిశీలించిన మంత్రి పార్కు డిజైన్ ను మంత్రికి చూపించిన అధికారులు 3 నెలల్లో పార్కు పనులు పూర్తి చేయాలని సూచించిన మంత్రి నారాయణ కామెంట్స్. గత ప్రభుత్వం ప్రజా అవసరాలను గుర్తించలేదు, చెత్త పరిపాలన సాగించింది, అరాచకంగా వ్యవహరించింది. 85 లక్షల టన్నుల చెత్తను రాష్ట్రానికి వదిలి వెళ్ళింది. చెత్త పన్ను వసూలు చేసి చెత్త తొలగించడం మర్చిపోయింది. అక్టోబర్ 2వ తేదీ కల్లా చెత్త తొలగించాలని సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ఇప్పటికే 78 లక్షల చెత్తను క్లియర్ చేశాము. ప్రజా అవసరాలకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నాము. అందరూ తమ ప్రాంతంలో మంచి పార్కు కావాలని కోరుకుంటున్నారు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
చెప్పా. Okay done. 10 నిమిషాలు అంటే నీకు ఫోన్ చేసి ఫ్రీగా మాట్లాడతా. 10
సైడ్కి వచ్చేయండి అన్న, సైడ్కి వచ్చేయండి. సైడ్కి రండి, ఎదురుగా మీరు సైడ్ రండి. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
Okay done. 10 నిమిషాలు అంటే నీకు ఫోన్ చేసి ఫ్రీగా మాట్లాడతా. 10.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు రాష్ట్రంలో 123 మున్సిపాలిటీస్ ఉంటే గత ప్రభుత్వం చెత్త పన్నేసి చెత్త ప్రభుత్వం ప్రజలకి ప్రజా అవసరాలు గుర్తించలా, ఎంతసేపటికి అరాచక పరిపాలన చేశారు. అక్కడికి 85 లక్షల టన్నుల చెత్తను వదిలేసిపోయారు. 85 లక్షల టన్నులు చెత్త పన్ను వేసి అదన్నా క్లీన్ చేసి ఉండొచ్చు కదా. కానీ అదే మా ముఖ్యమంత్రి గారు లాస్ట్ అక్టోబర్ 2వ తేదీ మచిలీపట్నంలో నాకు ఆర్డర్ వేశాడు, నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ అక్టోబర్ 25 అక్టోబర్కి 85 లక్షలు పూర్తి చేయాలని. ఈ 85 లక్షల్లో దాదాపు 78 లక్షల దాకా ఈరోజు పూర్తి చేశారు. ఆ బ్యాలెన్స్ కూడా రేపు అక్టోబర్ 2వ తేదీ పూర్తి చేస్తున్నారు. ఈ విధంగా ఈ ప్రభుత్వం ప్రజలకు ఏదైతే మాట ఇచ్చిందో మాట తప్పకుండా ఈ నేపథ్యంలోనే ప్రజా అవసరాలైనటువంటి అనేక ఉన్నాయి. వాటిలో అతి ముఖ్యమైన పార్కులు.
ప్రతి డివిజన్లో కావచ్చు, ప్రతి కాలనీలో కావచ్చు, పెద్దలు పిల్లలు కోరుకునేది ఏంటంటే ఒక చక్కటి పార్కు కావాలని కోరుకుంటారు, ఉదయం కానీ సాయంకాలం కానీ. మా ముఖ్యమంత్రి గారు అయితే ప్రత్యేకంగా వారు దీని మీద ఒక శ్రద్ధ పెట్టి ఎవ్రీ మంత్ ఒకసారి దీని మీద డిస్కస్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో మొత్తంలో గ్రీన్ కార్పొరేషన్ ద్వారా అనేక పార్కులు డెవలప్ చేస్తున్నాం. River front, Amaravati capital city తీసుకుంటే 30% ఏరియా గ్రీన్ అండ్ పార్క్ పెట్టారు. 30% green and blue, green and బ్లూకి 30%. ఈరోజు నెల్లూరు సిటీ, నెల్లూరు ఎమ్మెల్యేగా నెల్లూరులో 47 పార్కులు ఉన్నాయి. 47 పార్కులు టేకప్ చేసాం. వాటిలో 35 పార్కులు పూర్తయినాయి. అనేక మంది దాతల యొక్క సపోర్ట్ కూడా చేశారు. నిజంగా వాళ్ళందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఏ దాతలు అయితే దీనికి సపోర్ట్ చేశారో వాళ్ళందరినీ కూడా. అదేవిధంగా ఈ బోడిగోడ తోట తీసుకుంటే ఈ పక్కన యాక్చువల్గా పెన్నా రివర్ యొక్క కట్ట ఉంది. ఎంతో వేల మంది ప్రజలు యాక్చువల్గా ఉన్నారు, పేదలు, నిరుపేదలు. నేను ఎలక్షన్స్ ముందు తిరిగినప్పుడైతే ఆ ఇళ్ళన్నీ తిరిగాను, ప్రతి ఇంటికి ప్రతి గడప దొరికా. అక్కడ మెజారిటీ ఏరియాలో ఉన్నవాళ్ళు ఎవరంటే చుట్టలు చుట్టుకునే మహిళలు, బీడీలు చుట్టుకునే మహిళలు, లేదా ఇళ్లలో పాసి పని చేసుకునేవాళ్ళు, లేదా నెలలో 10 రోజులు పెయింట్ వర్క్ పోయేవాళ్ళు, నెలలో 10-12 రోజులు ఎలక్ట్రికల్ వర్క్ పోయేవాళ్ళు, 10-15 రోజులు ప్లంబర్. నెలంతా ఉండదు వాళ్ళకి. అదే చెప్తాను, నెలంతా వర్క్ ఉండదు సార్. పోయిన రోజు 500 నుంచి 800 వస్తుంది. మొత్తం మీద 10 రోజులు 15 రోజులు చేస్తాం, మాకు వచ్చేది 10,000 నుంచి 12,000. అలాంటి నిరుపేదలు ఉండారు. అందుకనే అటువంటి నిరుపేదల యొక్క పిల్లలు చక్కగా ఆడుకోవటానికి ఒక మంచి పార్క్ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ల్యాండ్ని పార్కుకి ఐడెంటిఫై చేసాం. దీన్ని కూడా యాక్చువల్గా దాతలు ముందుకొచ్చారు. అని పేరేంది కాంట్రాక్ట్ పేరు?